Telugu శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు అది కూతురంటే. రచించిన వారు కోలపల్లి ఈశ్వర్ గారు. కథ విందాము. అందరూ అతని వంకే చూస్తున్నారు. వారి చూపుల్లో అతని పట్ల పట్టరాని కోపముంది, యావగింపు ఉంది, ఏదో ద్వేషం ఉంది. మృదుల పెళ్లి చేయడం అనేది తండ్రిగా మీ బాధ్యత. అందుకే ఈ పెళ్లి ఎలా చేస్తారో మీరే ఆలోచించుకోండి. ఈ మాటలు అన్నది సత్యనారాయణ పెద్ద కోడలు. ఆమె భర్త రమణ వ్యవసాయ శాఖలో పెద్ద ఉద్యోగమే చేస్తున్నాడు. సొంతంగా ఇల్లు కట్టాడు. వదిన చెప్పింది కరెక్టేనన్నా, నువ్వు కూతురి పెళ్లి చెయ్యలేనంత దౌర్భాగ్య స్థితిలో లేవు. మంచి సంబంధం ఇది. కట్నం కూడా తక్కువే అడుగుతున్నారాయే. లక్ష లక్షన్నరతో ఆడపిల్ల పెళ్లి చేయడం జరిగే పనా ఈ రోజుల్లో? అనవసరంగా కాలయాపన చేస్తే అది పెళ్ళిటికొచ్చిన పిల్ల. ఎవడినో ప్రేమించానని వాడితో లేచిపోతే ఆనక మన కుటుంబ పరువు ప్రతిష్టలు ఏమైపోతాయో చెప్పండి. మృదుల నా మాటలు వింటున్న సంగతి నాకు తెలుసు. అది ఇక్కడే ఉంది. అయినా నేను ఈ మాట అనక తప్పడం లేదు. నేను బిజినెస్ చేస్తున్న మాట నిజమే, కానీ నా సంపాదనకు మించిన సమస్యలు నాకున్నాయి. సుమారు 5 లక్షలు బ్యాంకుల్లో లోన్లున్నాయి. వాటి వడ్డీలు కట్టడానికే తల ప్రాణం తోకకొస్తున్నది. నేనేం చేయలేను. మీ కర్తవ్యం మీరు నిర్వహించండి అన్నాడు సత్యనారాయణ రెండో కొడుకు వరప్రసాద్. నాన్న, ఆ రోజు నీ అదృష్టం బావుండి ఆనాడు ఆయన నన్ను అంతంత మాత్రం కట్నం తీసుకుని పెళ్లి చేసుకున్నాడు. నాకెంత అన్యాయం జరిగిందో నా మనసుకే తెలుసు. అయినా నేను గాని ఆయన గాని నిన్ను పల్లెత్తు మాటైనా అన్నామా? ఎప్పటికైనా నువ్వు ఆస్తిలో ఎంతో కొంత నాకు ఇవ్వకపోవులే అనే నమ్మకంతో ఉన్నాను ఇన్నాళ్ళు. మృదుల పెళ్లి చేయాలంటే ఈ ఇల్లు అమ్మడం ఒక్కటే నీకున్న మార్గం. ఎంత పాత ఇల్లైనా ఘనంగానే ఉంది కాబట్టి ఎంత లేదన్నా 5-6 లక్షల దాకా వస్తాయి. దాని పెళ్లి ఖర్చులు పోగా మిగిలిన డబ్బుతో నా మీద ప్రేమ కొద్దీ ఎంతిస్తావో ఇచ్చి మిగతాది నీకు ప్రేమిన్న వాళ్ళకిచ్చుకో. నిన్ను కంటికి రెప్పలా నేను చూసుకుంటాను. నువ్వు అమ్మా కలిసి మా ఇంట్లోనే ఉందురుగాని అంది సత్యనారాయణ పెద్ద కూతురు కామాక్షి. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా సత్యనారాయణ ముఖ కవళికల్లో మార్పేమీ రావడం లేదు. అతను వాలు కుర్చీలో నిశ్చలంగా కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. పిల్లలు చాలా సేపటి నుండి మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఏదో ఒక సమాధానం చెప్పండి మరి అంది లక్ష్మమ్మ, ఆయన ధర్మపత్ని. సత్యనారాయణ కళ్ళు తెరిచి అందరి వంక ఒక్కసారి చూశాడు. కుర్చీలో నుంచి లేచి అటూ ఇటూ పచార్లు చేశాడు. గోడకు తగిలించి ఉన్న తన తండ్రి తాతల ఫోటోల దగ్గరకు వెళ్ళి ఆ ఫోటోల వైపు చూశాడు.
చేతులు వెనక్కి కట్టుకుని గొంతు సవరించుకున్నాడు. చాలా సంతోషం. మీరు నిండు మనసుతో నాపై ప్రేమ కొద్దీ ఇచ్చిన సలహాలకి నాకెంతో ఆనందంగా ఉంది. మీకందరికీ నా కృతజ్ఞతలు. బిడ్డలెప్పుడూ తల్లిదండ్రుల నుండి ఆశించేవారే తప్ప కన్నవాళ్లకి తిరిగి ఇచ్చేవాళ్లు కారని మీరు రుజువు చేశారు. ఎన్నెన్ని కష్టాల కొర్చి మీకు చదువులు చెప్పించి మిమ్మల్ని ఇంత వాళ్ళని చేశాను. మీకు ఏ లోటు రాకుండా చూసుకుని మీ పెళ్లిళ్ళు జరిపించాను. మీరంతా ఈరోజు స్వతంత్రులు. మీకు మీ స్వంత కుటుంబాలు, సంపాదన ఉన్నాయి. అయినా చిన్నదాన్ని పెళ్లి చేయడానికి తలా కొంత సాయం చేద్దామన్న ఆలోచన మీలో ఏమాత్రం లేదు. పైగా నా నుండి ఇంకా ఏదో వస్తుందని ఆశపడుతున్నారు. చెట్టు ఎంత ఇచ్చినా ఇంకా దాని ఫలాల కోసమే చూడ్డం అంటే ఇదే. ఇప్పుడు చెట్టుపై ఏం మిగల్లేదు. ఇంకా దాన్ని నరికి కర్ర అమ్మేసి సొమ్ము చేసుకుందామన్న ఆలోచన మీది. పాలిచ్చినంత కాలం ఆవును ప్రేమగా చూసి అది ఒట్టిపోయిన రోజు దాన్ని చంపి దాని చర్మం అమ్మేసి లాభపడదాం అనుకుంటున్నారు. మీరు నిజంగా కరడు కట్టిన స్వార్థపరులు. మీలో కృతజ్ఞత, కరుణ, సానుభూతి, మానవత్వం అనేవి మచ్చుకైనా లేవు. నేను నా జీవితంలో ఇంతవరకు నా పూర్వీకుల ఆస్తిపాస్తులపై ఏనాడూ ఆధారపడలేదు. నా రెక్కలు ముక్కలు చేసుకునే ఈ సంసారాన్ని ఇంతవరకు నెట్టుకొచ్చాను. నాకే గనక అలాంటి పనికి మాలిన ఆలోచనలుంటే ఏనాడో ఈ ఇల్లు అమ్మేసి జల్సాలు చేసేవాణ్ణి. మనిషి ఎప్పుడూ తన స్వశక్తిపై తాను ముందుకు పోవాలి. పూర్వీకులు మిగిల్చిపోయిన సొమ్ము ఏదైనా అది చివరిదాకా ఉండాలి. ఒక తరం నుండి మరో తరానికి అది వారసత్వంగా రావాలి. అదే తప్ప వాళ్ళు సంపాదించింది మన కోసమే కదా అని ఉన్నదంతా తగలేయడం తెలివిగల పని కాదు. ఇప్పుడు మృదుల పెళ్లి చేయడం కోసం నేను ఈ ఇల్లు నమ్మేస్తానని మీరనుకుంటే అది పొరపాటు. ఇది తరతరాలుగా వస్తున్న ఆస్తి. ఇది నీడ. ఈ నీడని కోల్పోయి బాధలు పడ్డం నా వల్ల కాదు. నేను స్వార్థపడినని, కూతురి పెళ్లి కోసం ఇల్లు అమ్మనంటున్న మూర్ఖుణ్ణని మీరు నన్ను తిట్టుకోవచ్చు. అది మీ సంస్కారం. మరి దాని పెళ్లి ఎలా జరుగుతుంది అని మీరంటారా? అందుకు నాదొక్కటే ప్రశ్న. ఈ ఇల్లే లేకపోతే దాని పెళ్లి ఎలా జరిగి ఉండేది? అంతే, నా దృష్టిలో ఈ ఇల్లు లేదు. ఉన్నా ఇది అమ్మడానికి కాదు. నా చివరి శ్వాస వరకు నేనిందులో ఉంటాను. ఆ తర్వాత ఎలా జరిగేది అలా జరుగుతుంది. నా ఈ నిర్ణయంలో మార్పు లేదు. ఈ మాటలు అక్కడున్న వాళ్ళందరికీ అంతులేని ఆగ్రహాన్ని కలిగించాయి. ఆవేశం పట్టలేక మనిషో మాట అనసాగారు. అక్కడ చిన్నపాటి యుద్ధ వాతావరణమే నెలకొంది. అంతలో ఎవరూ ఊహించని విధంగా మృదుల వారి ముందుకొచ్చింది.
ఆగండి, మీరెవ్వరూ నా గురించి గొడవలు పడనవసరం లేదు. నాన్న చెప్పిందే కరెక్టు. ఆయన సిద్ధాంతానికి నేను సపోర్టుగా ఉంటాను. నాకు పెళ్లి జరగకుండా పోదు. అన్నయ్య చెప్పినట్టుగా నేను ఎవరినైనా ప్రేమించినా ప్రేమించొచ్చు. కానీ లేచిపోవాల్సిన ఆగత్యం నాకేమీ లేదు. నిర్భయంగా ఆ అబ్బాయిని నాన్నకు పరిచయం చేసి ఆయన ఆశీస్సులతోనే పెళ్లి చేసుకుంటాను. అయినా సమస్య అంత దూరం రాదని నా నమ్మకం. నాకు చదువుంది, తెలివుంది. కష్టపడి మంచి ఉద్యోగం సంపాదిస్తాను. పైసా కట్నం ఆశించని మంచి వ్యక్తినే పెళ్లి చేసుకుంటాను. నా ఆశయం సిద్ధించడంలో కొంత ఆలస్యం కావచ్చు, అయినా నష్టం లేదు. అంతవరకు అమ్మా నాన్నలతో ఉంటాను. నాన్న ఆశయాన్ని సఫలం చేస్తాను. ఇంక మీరు నా గురించి ఏమీ దిగులు పడొద్దు అంటూ చేతులు జోడించి అందరికీ నమస్కరించి వెనుదిరిగింది మృదుల. సత్యనారాయణ మృదుల చేయి పట్టి దగ్గరికి తీసుకుని ఆమె తలపై ప్రేమగా చేయి వేసి, అది కూతురంటే అన్నాడు గర్వంగా. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.